Praise Lord. అన్నదమ్ముల మధ్యలో జగడాలు. కయీను హేబేలు అన్నదమ్ములు ఇద్దరు ఒకరి కోసం ఒకరు ప్రాణం ఇచ్చుకునేంతగా ఉండాలి. ఒకరిని ఒకరికి మంచి జరిగితే అన్న సంతోషపడాలి, అన్నకి మంచి మేలు జరిగితే తమ్ముడు సంతోషపడాలి. కానీ ఈ కుటుంబంలో అలా లేదు. ఎందుకో కయీనుకి తమ్ముడు హేబేలు అంటే ఎప్పుడూ అసూయే. అసూయ అనేది ఎముకల కుళ్ళు. అసూయ అనేది నీ జీవితాన్ని నరకప్రాయంగా చేస్తుంది, శాపగ్రస్త స్థితిలోనికి తీసుకొని వెళ్తుంది. ఒకే తల్లికి పుట్టినటువంటి బిడ్డల జీవితాలలో మరి ఎంత అసూయలో తెలుసా దైవజన్మ? కల్మషం లేకుండా చిన్నప్పుడు కలిసి ఉంటున్నారు. పెద్దవారు అయిన తర్వాత నీది నాది, నాది నీది అని ఆస్తుల కోసం, అంతస్తుల కోసం, పదవుల కోసం పోరాటాలు. కుటుంబంలో ఉన్నటువంటి సహోదరులు మధ్యలో జగడములు, సహోదరుల మధ్యలో జగడములు. ఒక తల్లికి తండ్రికి పుట్టిన బిడ్డలే వాళ్ళ వాళ్ళందరిలో రక్తం ప్రవహించేది అమ్మలో నాన్నలో ఉన్నటువంటి రక్తమే. కానీ ఎన్నో సంవత్సరాలు అవుతుంది వారు మాట్లాడుకుని. కక్షలతో కోపాలతో వేరువేరే కుటుంబాలు. ఒక తల్లికి పుట్టిన మీరు ఐకమత్యం కలిగి మిమ్మల్ని ఇద్దరుగా, ముగ్గురుగా, సహోదరులుగా, సహోదరులుగా దేవుడు ప్రేమ పెడితే ఆ ప్రేమ ఐక్య ఐక్యతను కోల్పోయి జగడములతో జీవితాలను బలహీనపరుచుకొని అశాంతితో అలమటించిపోతున్నటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. అటువంటి లోకస్తులలో ఉన్నటువంటి స్థితి ఈరోజు క్రీస్తును నమ్మిన దైవ జ్ఞానం కలిగిన నీలోనికి రాకూడదు. అలా ఉండాలంటే ఏం చేయాలి? క్షమించే మనసు కలిగి ఉండాలి. ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడాలి. ఎవరైనా మీకు కీడు చేశారు అని తెలిసినా పెద్ద మనసుతో వారిని క్షమిస్తే నీ దేవుడు నీ మంచితనానికి తగిన ప్రతిఫలం ఆయన నీకు చేయకపోడు. దైవజన్మ
పలిగిందా వత్త?
లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి.
యేసు నా ప్రాణం సారము నాకు జీవితం
God bless you. నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే, నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే.
నీతో నా అనుబంధం మాధుర్యమే, నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే.
నా యేసయ్యా కృప చూపుచున్నావు, వాత్సల్యపూర్ణుడవై నా యేసయ్యా నడిపించుచున్నావు, స్ఫూర్తి ప్రదాతవై ఆరాధ్యుడా యేసయ్యా, నీతో నా అనుబంధం మాధుర్యమే, నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే.
యేసయ్యా కృప చూపుతున్నావు, నా పూర్ణుడవై నా యేసయ్యా నడిపించుచున్నావు ఆధారము. యా యేసయ్యా నా అనుబంధం మాధుర్యమే, నీతో నా జీవితం సంతోషమే, అనుబంధం మాధుర్యమే.
Praise the Lord. Hallelujah.